ఉండుట దేవుడికి ఇష్టం, దేవుడి చిత్తం. దేవుడికి ఇష్టమైనది, దేవుడికి దేవుడి చిత్తమైనది ఎవరైతే చేస్తారో వారు నిశ్చయముగా ఈ భూమి మీద ఆయనలాగే మారుతారు, యేసులాగా మారుతారు. ఒకసారి యోనాతాన్ అనే వ్యక్తి ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. ఈయన ఎవరై అంటే సౌలు అనే రాజుకి కుమారుడు. ఈ యోనాతాను స్నేహితుడే దావీదు. ఒక అద్భుతమైన ఫ్రెండ్షిప్ ఉంది వాళ్ళిద్దరి మధ్యలో, స్నేహం ఉంది. కానీ యోనాతాను తండ్రికి సౌలు గారికి దావీదు అంటే ఇష్టం లేదు. దావీదుని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్న సందర్భం. ఈలోగా యోనాతానికి ఆ విషయం తెలిసి దావీదు దగ్గరికి వెళ్ళి అంటాడు, దావీదా దావీదా, నా తండ్రి నీకు ప్రాణహాని చేసే అవకాశం ఉన్నది, నువ్వేం చేయాలో తెలుసా? బైబిల్ గ్రంథం ఇలా మాట్లాడుతుంది. ఒకటో సమూయేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఆ రెండవ మాట చివరి లైన్లు చదువుతారు. సమయం తక్కువ, నేను మూడు నాలుగు నిమిషాల్లోనే దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందించాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు చాలామందికి తీరిక లేదు చూడటానికి, వినటానికి, చెప్పటానికి. కాబట్టి ఆ రెండు మూడు నిమిషాలైనా ఖచ్చితంగా వింటారనే ఉద్దేశం, ఆ ప్రకారంగా జీవిస్తారనే ఉద్దేశం. ఏమని రాస్తుంది అక్కడ బైబిల్ గ్రంథంలో? ఒకటో సమూయేలు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము రెండవ మాట ఆ చివరి లైన్లు, లేక మొదటి నుంచి కూడా చదివితే ప్రాబ్లం లేదు. దేవుని మాటలు మీరు వింటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం.
సౌలు కుమారు సౌలు కుమారుడైన యోనాతాను
ఆ. సౌలు కుమారుడైన యోనాతాను దావీదును బహుగా ఇష్టపడిన వాడై ఉండి దావీదుతో దావీదుతో ఇట్లనెను, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలనని ప్రయత్నము చేస్తూ ఉన్నాడు.
దావీదును బహుగా ఇష్టపడిన వాడై ఉండి ఉండి దావీదుతో ఇట్ ఇట్లనెను, నా తండ్రైన సౌలు నిన్ను చంపవలెనని ప్రయత్నించుచున్నాడు. కాబట్టి నీవు ఉదయమున ఉదయమున జాగ్రత్త పడి జాగ్రత్త పడి జాగ్రత్త పడి రహస్యమైన స్థలముల యందు దాచబడుము దాచియుండుము.
కాబట్టి నీవు ఉదయమున నీవు ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాచి ఉండుము. దేవుని దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ రాయబడిన మాట మీరు గమనిస్తారు. దావీదుతో యోనాతాను చెప్పిన మాట, నువ్వు ఉదయాన్ని లేచిపో, రహస్యమందు స్థలానికి వెళ్ళి దాగు, ప్రాణాపాయం నుంచి తప్పించబడతావు. ఉదయాన్నే నువ్వు రహస్య స్థలానికి చేరిపోతే నీకు ప్రాణహాని ఉండదు. నా నాన్న మా నాన్న నిన్నేమి చేయలేడు. ఎందుకంటే నువ్వు వెళ్ళిన స్థలం రహస్యమైనది, నువ్వు వెళ్ళిన స్థలం ఒక ఎవరికి దొరకని స్థలం అది. దేవుడికి మాత్రమే తెలిసిన స్థలం, దేవుడి కళ్ళు మాత్రమే పడిన స్థలం. ఆయన సన్నిధిలోకి నువ్వు వచ్చేయాలి.
దేవునికి స్తోత్రం. ఉదయాన్నే ఎక్కడికి రావాలంటే రహస్య స్థలం దగ్గరికి రావాలి. ఉదయాన్నే ఎక్కడికి రావాలంటే దాచబడిన స్థలానికి రావాలి. ఉదయాన్నే ఎక్కడికి రావాలంటే మన సమస్య నుంచి బయటపడే స్థలానికి రావాలి. ఉదయాన్నే వచ్చి ఏమి చేయాలంటే ఆ రహస్య స్థలం ముందు ప్రార్థన చేయాలి. నేను అనుకుంటాను దావీదు ఆ మాదిరిగానే చేసి ఉంటాడు, ప్రార్థన చేసి ఉంటాడు. రహస్య స్థలానికి వెళ్ళి ఎవరికి తెలియకుండా దాగుని ఉంటాడు. ఆ దాగుండే స్థలమే ప్రార్థనా స్థలముగా మార్చుకున్నాడు. ఆ దాగున్న స్థలమే దేవుడితో సాంగత్యం చేసే స్థలముగా మార్చుకున్నాడు. మార్చుకున్న ఫలితం ఏమిటో తెలుసా? ఏ రాజు అయితే తృణీకరించినాడో ఆ ఏడవ వచనాన్ని చదువుతారు మీరు. ఆ ఏడవ వచనాన్ని చదువుతారు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిరోజు ఒక శ్రేష్టమైన సంగతి మీరు నేర్చుకుని వెళ్తూ ఉన్నారు.
అప్పుడు యోనాతాను దావీదును పిలుచుకొని పోయి దావీదును పిలుచుకొని పోయి సంగతులన్నీ అతనికి తెలియజేసి దావీదును సౌలు నొద్దకు తీసుకొని రాగా దావీదు మనవిలాగనెను.
అప్పుడు యోనాతాను దావీదుని పిలుచుకొని వచ్చి తెలియజేసెను. దావీదును సౌలు నొద్దకు రాగా దావీదు
అతడు సన్నిధిని ఉండెను.
మునుపుటిలాగే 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 దావీదు మరలా రాజు యొక్క సన్నిధిలోకి వచ్చేసాడు.
మునుపటిలాగే అతని సన్నిధిని ఉండెను. ఉండెను.
ఎందుకు వచ్చాడని మనం గమనిస్తే రహస్యమందు తన ప్రార్థన చేస్తుంటాడు. ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తుంటాడు. యోనాతాను తన స్నేహితుడి మాట విన్నాడు. ఈరోజు మనం మన స్నేహితులు మన మాట వినట్లేదు. రండిరా ఉదయాన్నే ప్రార్థించుకుందాం, దేవుని స్థలంలోకి వద్దాం, దేవుని యొక్క ఆలయంలోకి వద్దామంటే చాలామంది రావట్లేదు. కానీ యోనాతాను మాట దావీదు విన్నాడు. దావీదు వచ్చి రహస్య స్థలం ముందు ప్రార్థించుంటాడు. ఆ ప్రార్థన ప్రతిఫలం ఏమిటాయంటే ఏ రాజు దగ్గర భయపడ్డాడో అదే రాజు దగ్గర మరలా ఉండడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఏ శ్రమ అయితే వస్తుంది అనుకున్నాడో, ఏ ఆపద అయితే వస్తుంది అనుకున్నాడో, ఏ ఇబ్బంది అయితే వస్తుంది అనుకున్నాడో అదే స్థలంలో మరలా ఉండడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈరోజు మనము కూడా ఒకవేళ ఇక్కడ ఉన్న వారిలో ఒకవేళ ఏదైనా సమస్యతో ఉన్నారేమో, బాధతో ఉన్నారేమో, ఇబ్బందులతో ఉన్నారేమో, నీ వారే నేను ఇబ్బంది పెడుతూ ఉన్నారేమో, నీ వారే నీ మీద నిందలు వేస్తున్నారేమో, నీ వారే నీ సమస్యల్లో నెట్టాలని చూస్తున్నారేమో, నువ్వు రావాల్సింది ఎక్కడికంటే ఉదయకాల సమయంలో ఈ రహస్య స్థలములో రహస్యంగా నీ ప్రార్థన ఉన్న దేవుడైనా రహస్యమందున్న దేవుడు నీ రహస్య ప్రార్థన వింటాడు. అందుకే రహస్యంగానే ప్రార్థించుకోమంటూ ఉన్నా. నలభై ఐదు నిమిషాలు మీరు ప్రార్థించుకున్నారు కదూ. ఈరోజు దావీదుకి జరిగిన ఆశీర్వాదం మీకు కూడా జరగబోతోంది. మీరు ఎక్కడ కోల్పోయినారో, ఎక్కడ నిందించబడ్డారో, ఎక్కడ అవమానపరచబడ్డారో, ఎక్కడ తలదించుకున్నారో, ఎక్కడ పరిగెట్టి పారిపోయినారో మరలా అక్కడే మీ స్వాస్థ్యం రాబోతోంది. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. అందరు లేచి నిలబడి ఓ పాట పాడుకొని ప్రభుని కనపరచుదాం.